అర్జెంట్ బండి అయిపోయిందండి ఇవాళ. ఇది అందరూ చెరుకు తోట అనుకుంటున్నారండి. అదే ఇవాళ బాటలకు వస్తున్నామండి. అంటే మిషన్ ఇలా ఇలా కొసకే ఇలా కోసేస్తే ఆడేసి కాంచి మిషన్ ఆ రౌండ్ తిరిగిద్దండి ఇలా కొసకే. ఇంకా మనుషుల పని కూడా ఉంటుందండి. మిషన్ వస్తే ఆడేసి అదే కోసి పట్టుకుపోద్దండి. వెళ్ళలేదండి ఇవాళ. ఇలా బాటలకు వస్తున్నాం. ఒక కోసి అలా పడిచేసాం అనుకోండి, అది ఏం చేద్దంటే మిషన్ వచ్చేసి అది ఆడేసుకుంటుంది, మేము కనిపించేస్తాను. ఇంక రేపు నుంచి ఏం చేద్దంటే మిషన్ చుట్టూ ఏమి ఆ మిషనే కోసేసుకుంటుందండి. ఇంకా మా పని ఏమీ లేదండి దీనికి. వెళ్దాం కలుద్దామండి. ఇప్పుడే అన్నం తిన్నామండి. అన్నం చేసి ఓ మళ్ళీ పనిలో దిగామండి. అర్జెంట్ బండి ఆగిపోతుందండి ఇవాళ. బండి ఆగిపోతే ఇద్దరికి సెల్ లేదని ఫోన్ చేద్దామంటే ఇంకా అందుకని వెనక పోరండి వాళ్ళు కూడా. అర్జెంట్ రాలేదండి ఇవాళ. ఇది అందరూ చెరుకు తోట అనుకుంటున్నారండి. చెరుకు తోట కాదు, ఇది గేదెలు తిని సొప్పండి. ఇవి మిషన్ ఆడి పొట్టు తింటాయండి గేదెలు. మిషన్ కడతామండి.
పాలు బాగా వస్తాయండి.
పాలు 4 లీటర్లు ఇచ్చేది 8 లీటర్లు ఇస్తుంది ఇది.
దీన్ని నెప్పే క్రాస్ బీడ్ అంటారండి. ఇది దాదాపు 7 నుంచి 8 అడుగుల వరకు ఎదగవచ్చు. కాకపోతే దీనికి సరిగ్గా సేంద్రియ ఎరువులు వాడకం ద్వారా అయితే 10 అడుగుల వరకు కూడా పెంచవచ్చు దీన్ని. పాల ఉత్పత్తిలో ఈ గడ్డి ప్రధాన పాత్ర వహిద్దని చెప్పచ్చు. అలాగే దీని సాగు కూడా చాలా సులభమైన పద్ధతిలో తయారు.
రేపు ఉంటాం, పోతాం.